మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ వరలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే ప్రియాంక.
మ్యామ్, అసలు వైట్ డిశ్చార్జ్ అంటే ఏంటి? ఎందుకంటే మనం ఇది రెగ్యులర్గా ఆడవాళ్ళు ఎక్కువగా ఆ, చూస్తుంటాం కాబట్టి అసలు ఏంటి white discharge?
So white discharge అనేది normal secretion.
Okay.
Normally vagina మనకి ఫస్ట్ వైట్ డిశ్చార్జ్ గురించి తెలుసుకోవాలంటే యూట్రస్ అనేది ఏంటి, గర్భాశయం అంటే ఏంటి, గర్భసంచి ద్వారం అనేది ఏది, ఈ వెజైనా అనేది ఏంది అని తెలుసుకోవాలి. నార్మల్గా ఎవ్రీ మంత్ మనకి పీరియడ్స్ ఫ్లో అయ్యే ట్రాక్ట్ సర్విక్స్ అంటే గర్భసంచి ద్వారం నుంచి బయటకు వచ్చే వెజైనా నుండి బయటపడే ఈ ప్యాసేజ్ అన్నమాట. సో పీరియడ్స్ రాని టైంలో every lady in the reproductive age group will experience some amount of discharge.
Yes.
It is the normal secretion. So secretions ఎక్కడి నుంచి వస్తాయి అంటే గర్భాశయం ద్వారం నుంచి గ్లాండ్స్ ఉంటాయి. ఈ గ్లాండ్స్లో మ్యూకాయిడ్ కైండ్ ఆఫ్ సెక్రీషన్స్ తయారవుతాయి. అది కాకుండా ఈ వెజైనా ఫుల్ వెజైనా మాయిస్ట్గా పెట్టడానికి కొన్ని సెక్రీషన్స్ కూడా తయారవుతాయి. ఈ వైట్ డిశ్చార్జ్లో ఈ మ్యూకాయిడ్ సెక్రీషన్స్ కాకుండా వెజైనాలో ఎక్స్ఫోలియేట్ అయిన ఎవ్రీడే న్యూ సెల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఓల్డ్ సెల్స్ ఎక్స్ఫోలియేట్ అవుతాయి అంటే దాంట్లో షెడ్ అవుతాయి అన్నమాట. అది కాకుండా హెల్దీ బ్యాక్టీరియా, లాక్టోబాసిలిస్ అనే హెల్దీ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ ఆ డిశ్చార్జ్లో ఆ లాక్టోబాసిలై కూడా బయటకి వస్తాయి అన్నమాట. This is a normal cleansing cleansing mechanism in the body to keep the tract, the vagina and the cervix clean, because మనం మామూలుగా వెజైనల్ క్లెన్జింగ్ అలాంటివి చేయం.
Okay. Okay.
Body has a natural mechanism of keeping the vagina clean.
Okay.
అది ఎలా అంటే not only by secreting the secretions, ఈ వెజైనల్ లైనింగ్ ఏముంటుంది, ఆ cells under the effect of a hormone called estrogen, ఈ వెజైనల్ సెల్స్ అన్ని యాసిడిక్ సెక్రీషన్స్ ప్రొడ్యూస్ చేస్తాయి.
Okay.
So normal normal water అనేది సెవెన్ ఉంటుంది pH.
Okay.
Vaginal secretions four to four point five ఉంటుంది. అంటే పీహెచ్ తక్కువ ఉంటే దాన్ని యాసిడిక్ రేంజ్ అంటారు. ఈ యాసిడిక్ పీహెచ్ వల్ల మనకి అన్హెల్ అన్హెల్దీ ఆర్ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా కింద నుంచి పైకి వెళ్ళి సర్వైవ్ అవ్వకుండా న్యాచురల్ నేచర్స్ మెకానిజం అనమాట.
ఓ.
So because why is this so అంటే The vaginal opening is very close to the anal opening, and in ladies it's very close to the urine outflow, అంటే యురేత్రా అంటారు, యూరినరీ ఓపెనింగ్. సో ఈ ఏరియా నుంచి, జెనైటల్ ఏరియా నుంచి ఉండే బ్యాక్టీరియా కానీ, ఏనల్ రీజన్ నుంచి బ్యాక్టీరియా పైన అసెండ్ అవ్వకుండా ఇన్ఫెక్షన్స్ని అవాయిడ్ చేయడానికి పీహెచ్ అనేది యాసిడిక్ రేంజ్లో మెయింటైన్ అయ్యి, ప్రొటెక్టివ్ బ్యాక్టీరియా లాక్టోబాసిలై అనేవి వేరే హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని రాకుండా వెజైనాని హెల్దీగా ఉంచడానికి ప్రొడ్యూస్ అయ్యే సెక్రీషన్సే normal white discharge.
Okay.
So throughout the period ఒకేలాగా ఉండదు. పీరియడ్ అయిపోయినాక స్మాల్ అమౌంట్ ఆఫ్ డిశ్చార్జ్ లాగా వస్తుంది. But at the time of ovulation, around thirteenth fourteenth day, some people have it by around tenth day to sixteenth day, కొంచెం ఎక్కువ సెక్రేషన్ వస్తుంది. That is more of a sticky kind of a secretion, mainly produced by the cervix, అంటే గర్భసంచు ద్వారం నుంచి. This is again having another function because ఆ టైంలో the uterus will be waiting for the sperms to go above. It will be waiting for the pregnancy to accept. So every month ఆ సర్విక్స్ అనే ద్వారం ఓపెన్ అయ్యి సెక్రేషన్స్ పల్చ పల్చపడిపోయి థిన్గా మ్యూకాయిడ్గా వస్తుంది. కాబట్టి మనకి కనిపించేది around the time of ovulation sticky లాగా, like if you stretch in between the two fingers, అది థిన్ థ్రెడ్ లాగా స్టిక్కీ డిశ్చార్జ్ లాగా వస్తుంది.
Okay.
So normally any lady in the reproductive age group around the time of ovulation కొంచెం డిశ్చార్జ్ అనేది ఎక్కువ అవ్వచ్చు and it may be a bit sticky, but never the discharge is going to be foul smelling లేదా ఇచ్చింగ్ ఉండదు, లేదా దానివల్ల ఏ రకమైన ఇరిటేషన్ కూడా ఉండదు.
Okay.
So it's a nature's natural mechanism of cleansing the vagina.
Okay ma'am, ఇప్పుడు మీరు వైట్ డిశ్చార్జ్ అంటే ఏంటో చెప్పారు. అయితే normal white డిశ్చార్జ్కి అలానే అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్కి మధ్య డిఫరెన్స్ ఏంటి?
Yes,
దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ అవ్వడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు?
ఇది చాలా రైట్ క్వశ్చన్ మీరు అడిగినారు. Because చాలా మందికి ఎస్పెషలీ మనం గూగుల్ నాలెడ్జ్ లేదా ఫోన్లో చూస్తాము, నా డిశ్చార్జ్ ఏమైనా అబ్నార్మలా, నాకేమైనా ముందుకెళ్ళి ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుందా, నాకేమైనా క్యాన్సర్ లాగా మారిపోయి ఈ డిశ్చార్జ్ అనేది క్యాన్సర్ వల్ల హెవీ ఫ్లో వస్తుందా, అండ్ ఇంకా కొంతమంది అయితే యంగ్ జనరేషన్లో ఆ డిశ్చార్జ్ నార్మల్ అబ్నార్మల్ తెలియకుండా ఆ భయంతోనే ఉండిపోతారు, ఎవరితో డిస్కస్ చేయరు, డాక్టర్ దగ్గర కూడా రారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ అయితే ఉంటాయి నార్మల్ డిశ్చార్జ్ నుంచి అబ్నార్మల్ డిశ్చార్జ్ ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది. సో అబ్నార్మల్ డిశ్చార్జ్ ఎప్పుడైనా కలర్ అనేది క్లియర్గా ఉండదు, అది కర్డీ వైట్గా ఉండొచ్చు, మీగడ మీగడగా ఉండొచ్చు, లేదా గ్రీనిష్ చాలా లైట్ గ్రీన్ కలర్లో ఉండొచ్చు, లేదా బ్లడ్ స్టెయిన్డ్ డిశ్చార్జ్ లాగా రావచ్చు ఆఫ్టర్ ఇంటర్ కోర్స్.
ఆహ్, లేదా కొంతమందికి ఫ్రాదీ డిశ్చార్జ్ అంటే నురుగు నురుగులాగా డిశ్చార్జ్ రావచ్చు. ఆల్వేస్ ఇలాంటి అబ్నార్మల్ డిశ్చార్జ్ వచ్చినప్పుడు స్మెల్ కూడా ఫౌల్ స్మెల్లింగ్ లేదా ఫిషీ స్మెల్ లాగా ఉంటది. అదే కాకుండా they may experience some kind of irritation, ఆ జెనైటల్ ఏరియాలో ఇచ్చింగ్ రావచ్చు. డిస్కంఫర్ట్ అనేది ఉండొచ్చు. ప్యాడ్‌లో బాగా సోక్ అయ్యి ఆహ్, ఆహ్, డిశ్చార్జ్ అనేది you can see it as a ఆహ్, flakes type కూడా కనిపియొచ్చు. సో, ఈ అబ్నార్మల్ డిశ్చార్జ్ ఫీచర్స్ ఉన్నప్పుడు they have to come and see the doctor.
Okay.
Because ఎవరికైనా ఒకసారి లైఫ్‌లో they may experience abnormal discharge. That could be because వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోయి ఉండొచ్చు, ఫీవర్స్ వచ్చి ఉండొచ్చు, లేదా యాంటీబయాటిక్స్ యూజ్ చేసి ఉండొచ్చు. ఈ హెల్తీ బ్యాక్టీరియా ఏం చెప్పాను చూడండి, లాక్టోబాసిలస్, ఆ బాసిలై అనేది తగ్గిపోయి అన్‌హెల్తీ బ్యాక్టీరియా గ్రోత్ అవ్వచ్చు. లేదా సింపుల్‌గా ఫంగల్ ఇన్ఫెక్షన్, ఫంగస్ ఇన్ఫెక్షన్ కూడా రావచ్చు. సో, అలాంటి సిట్యుయేషన్‌లో అది ఐడెంటిఫై చేయకుండా, అది ఎవరితో డిస్కస్ చేయకుండా, డాక్టర్స్ దగ్గర ఎళ్ళకుండా ఉంటే అది లాంగ్ స్టాండింగ్ ఇన్ఫెక్షన్ అయ్యి, మళ్ళీ అది ఇన్ఫెక్షన్ జస్ట్ వెజైనాలో ఉండకుండా you it can enter into the uterus. Uterus enter అవ్వచ్చు. It can go into the tubes. Tubes అంటే tubes are very sensitive, very fine ఆహ్, tunnels ఉంటాయన్నమాట. ఈ ట్యూబ్‌లో ఇన్ఫెక్షన్ ఎళ్తే ఆ ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటది. ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటది. సో, ఈ ఇన్ఫెక్షన్ ఎప్పుడు కింద నుంచి పైకెళ్తుందో అప్పుడు they will experience a lot of pain. పొత్తి కడుపులో నొప్పి, హెవీ డిశ్చార్జ్, యూరిన్‌లో ప్రాబ్లమ్ రావచ్చు. రిపీటెడ్‌గా యూరిన్‌కెళ్ళాలనే థాట్ ఉండొచ్చు. లేదా ఫీవర్ రావచ్చు. ఇంటర్‌కోర్స్ టైంలో చాలా పెయిన్ కూడా ఉండొచ్చు. సో, ఇవన్నీ లక్షణాలు లేదా కొన్ని లక్షణాలు ఉంటే కూడా డాక్టర్‌ని మీట్ అవ్వాలి.
ఓకే మ్యామ్, అంటే వైట్ డిశ్చార్జ్ అయ్యే టైంలో కొంతమంది అంటారు బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది. సో బ్యాక్ పెయిన్ వస్తుందంటే వాళ్ళకి అర్థమైపోతుంది వైట్ డిశ్చార్జ్ అవుతుంది హెవీగా. సో ఏంటి, ఎందుకు ఈ విధంగా అవుతుంది?
ఆహ్, నేను ఎక్స్‌ప్లెయిన్ చేసినట్టు వైట్ డిశ్చార్జ్ మనం I identify abnormal white discharge identify చేయకుండా లాంగ్ స్టాండింగ్ ఇన్ఫెక్షన్ ఉండి అది ఒకవేళ యూట్రస్‌కి లేదా యూట్రస్ నుండి బయటకొచ్చి పెల్విస్ అంటే యూట్రస్ అక్కపక్కన ఉండే స్ట్రక్చర్స్‌కి ఇన్ఫెక్షన్ ఏమైనా స్ప్రెడ్ అయిందంటే అప్పుడు పొత్తి కడుపు నొప్పి, బ్యాక్ పెయిన్ అవి కూడా స్టార్ట్ అవ్వచ్చు. సో, ఇంకొంతమందికి ఏం థాట్ ఉంటదంటే నాకు విపరీతమైన డిశ్చార్జ్ అవుతుంది, నాకు బాగా నీరస పడిపోతున్నాను.
అవును.
ఆ వైట్ డిశ్చార్జ్ వల్ల నాకు నీరసం ఎక్కువైపోతుంది అని.
అది కూడా ఆ రీజన్‌తోనే చాలామంది యూట్రస్ గర్భాశయం కూడా తీయించుకునే అవకాశం కూడా ఉంది. అంటే వాళ్ళు ఆ నీరసం వైట్ డిశ్చార్జ్ వల్ల, వైట్ డిశ్చార్జ్ అబ్నార్మల్, నేను యూట్రస్ తీయించుకుంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుందని అనుకుంటారు. బట్ ఫస్ట్ వాళ్ళకి అట్లా అనిపించినప్పుడు డెఫినెట్‌గా వెళ్ళి డాక్టర్ దగ్గర మీట్ అవ్వాలి. మీట్ అయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ సింప్టమ్స్‌ని అడిగి, వాళ్ళని ఎగ్జామిన్ చేసి, వాళ్ళు సెక్షువల్లీ యాక్టివ్‌గా ఉన్నారు లేదా మ్యారీడ్ ఉన్నారు అంటే వాళ్ళకొక చిన్న ఇన్‌స్ట్రుమెంట్, స్పెక్యులమ్ అనే ఇన్‌స్ట్రుమెంట్ పెట్టి ఫస్ట్ చూస్తాం. యూట్రస్ ఆహ్, ద్వారంలో లేదా వెజైనా అప్పర్ పార్ట్‌లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా చెక్ చేసి, అవసరం ఉంటే ఒక స్వాబ్ టెస్ట్ చేసి, ఓకే, ప్యాప్ స్మియర్ కూడా తీస్తాం. ఆ ప్యాప్ స్మియర్‌లో కూడా ఇన్ఫెక్షన్ ఉంది లేదా స్వాబ్ టెస్ట్‌లో ఇన్ఫెక్షన్ ఉంది అని వచ్చింది. లేదా మనకు జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్‌లోనే మనకు తెలిసిపోతుంది. అట్లా ఉంది అంటే దానికి కంపల్సరీ ఒక సింపుల్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్ ఇచ్చినప్పటికీ ఏ రకమైన ఇన్ఫెక్షన్ ఉంది దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు.
ఓకే.
ఇంకొకటి, ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనకి కొన్ని ఇన్ఫెక్షన్స్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనే డౌట్ ఉన్నప్పుడు పార్ట్నర్‌ని కూడా మనం టెస్ట్ కోసం చెప్తాము. పార్ట్నర్‌కి కూడా ట్రీట్మెంట్ ఇస్తాం. రిపీటెడ్‌గా కొంతమంది ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటారు, మళ్ళా టూ మంత్స్‌కి మళ్ళా వచ్చేసింది అంటారు. సో, ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మనకి అది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ లేదంటే ఇద్దరికి ఉంది అని తెలిసినప్పుడు ఇద్దరికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ట్రీట్మెంట్ ఇద్దరు తీసుకునేటట్టయితే ఆ ఇన్ఫెక్షన్ తగ్గే వరకు వారు దూరం ఉంటే డెఫినెట్‌గా ఇన్ఫెక్షన్ రిపీటెడ్‌గా రాదు. ఇంకొకటి, ఇలా టెస్ట్ చేసుకునే ద్వారా క్యాన్సర్ లాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా, ఎర్లీ క్యాన్సర్ లాంటి కండిషన్స్‌ని కూడా మనం ప్యాప్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు.
Okay, right. Thank you so much ma'am.
Thank you.